ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
మీ పేరండి?
నా పేరు రవీందర్ రెడ్డి, గంగిడి రవీందర్ రెడ్డి. మాది కిష్టగూడెం మండలం లింగలగనపురం.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాదని ఎందుకు బీఆర్ఎస్లో చేరారు?
మేమా వాళ్ళు చేసేటి పనులు అరచకాలు నచ్చక మేము బీఆర్ఎస్ పార్టీలో చేరాం.
ఎట్లా ఉంది స్టేషన్ ఘన్పూర్లో? ఏంటి ఎటువంటి అరాచకాలు చేస్తున్న పరిస్థితి?
అది అంగట్లో అవ్వ అంటే ఎవరు బిడ్డ అన్నట్టు ఉన్నది. ఇప్పుడు ఏంది కాంగ్రెస్ పాలన, అది ఏం బాగలేకనే బీఆర్ఎస్ మొగ్గు అంతా బీఆర్ఎస్ పార్టీ మొక్కను చూస్తాను అంతా దేశం అంతా.
ఓకే, Kadiyam Srihari ఎట్లా ఉంది? Kadiyam Srihari ఎట్లా ఉంది? బాగా చేస్తుండా?
ఆయన చేసేటి అన్నీ అవినీతి పాలన, అన్నీ ఒక్కటి చక్కగా లేదు.
నిధులు ఏం తీసుకురావట్లే మీ నియోజకవర్గానికి?
నీళ్లు లేవు, నిప్పులు లేవు, మళ్ళీ లేదు. మా మొత్తం పొలాలు ఎండిపోతున్నాయి, మా కాలువలు మొత్తం గడ్డి పలిచినాయి, మాకు నీళ్లు లేవు, నిప్పులు లేదు లేదు. ఊకనే తిరుగుతాడు ఇక్కడ అక్కడ అనవసరంగా.
పథకాలు వస్తున్నాయా?
పథకాల ఆరు గ్యారెంటీలు కాదు, వానికి చెప్పు దెబ్బలు ఒకటే తక్కువ ఉన్నాయి వానికి వేసేటి.
ఆరు గ్యారంటీలు.
ఆరు గ్యారెంటీలు లేవు, అక్కడ నిధులు లేవు, ఏవి లేవు. ఏది అది రైతు బంధు అన్నాడు, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, షాదీ ముబారక్ లేదు, తులం బంగారం అన్నాడు, తులం లేదు, అది పావు లేదు, ఏది లేదు, ఏం పథకాలు ఎక్కడేం లేవు. ఏమున్నా ఇక మోగోని కొట్టి మొరకెత్తినట్టు ఒక ఆడోళ్ళకు మాత్రం బస్సు పెట్టిండు, ఇంకా బస్సులో తిరుగుతాను తప్ప అది ఒక్కటి తప్పితే ఆయన పెట్టిన పథకాలు ఏది ఒక్కటి చక్కగా లేదు.
ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
ఇందిరమ్మ ఇల్లు లేదు, అసలు అది ఏది లేదు, అది ఆ పేరే లేదు. ఇందిరమ్మ రుణమాఫీ లేదు, మాకెవరికి కాలేదు.
రుణమాఫీ అయిందా? రుణమాఫీ
మా ఊరు మా ఊరిలో ఒక ఇరవైకో ఇరవై మందికి అయింది అంతే, మా ఊరు పేరు మీద మొత్తంలో.
ఓకే. రైతు బంధు ఒక దఫా కూడా పడలేదా?
రైతు బంధు వాడు ఏందో ఒక ఎకరానికి అన్నాడు, ఆడు రెండు ఎకరాలకు వేసిండు, ఇంతవరకు ఇంకేది లేదు. ఇప్పుడు నెల రోజులు ఆయన పోయిన ఇరవై ఆరు తారీఖు అన్నాడు, ఇప్పుడు ఇరవై ఆరుకి వచ్చింది. నెల రోజులు గడిచినా రెండు ఎకరాలకు దాటి ఇంకా మూడు ఎకరానికి పడలేదు.
సర్వే కూడా ఏదో చేశారుగా, ఇంటింటికి వచ్చి సర్వేలు చేశారుగా.
సర్వే చేసిర్రు, వాళ్ళు వాళ్ళే చేసుకున్నారు తప్ప ఏది సర్వే చేసి ఏమి ఇచ్చారు? మేము ఇల్లు కూడా కొట్టుకున్నాం, మాకు ఇల్లు అంటే నీకు ఇల్లు లేదో అంటాడు. మరి ఎవరికి ఇస్తాడు వాడు ఇల్లుగా? నాకు ఇల్లు లేదు, నీ ఇల్లు కూలగొట్టుకున్నా, ఇల్లు కట్టుకుంటే నాకు ఇందిరమ్మ ఇల్లు అంటే నీకు రాదు అంటాడు. మరి ఇంకెవరికి ఇస్తాడు ఆయన?
మీకు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి పొలాలకి?
పొలాలకు మాయం బోర్లు, మాకు కెనాల్ నీళ్ళు లేవు. మన రిజర్వాయర్ ఉన్నది, రిజర్వాయర్ నీళ్ళు మాకు నవాపేట రిజర్వాయర్ ఉన్నది, సింగరాజపల్లి అది ఇదేంటిది గుండాల మండలం పోతుంది, దేవరుప్పుల మండలం, కానీ మాకైతే నీళ్ళు లేవు. సూర్యాపేట
ఎట్లా ఉంది కాంగ్రెస్ పాలన, రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది?
రేవంత్ రెడ్డి పాలన ఏమున్నది? ఊ అంటే మూటలు మొయ్యా ఢిల్లీ పోను, ఇలా మళ్ళీ పోయినట్ట మళ్ళీ మూట ఎత్తుకోండి ఢిల్లీకి. రైతులకైతే ఏం లేదు ఇక్కడ.
అప్పట్లో కేసీఆర్ పాలన ఎట్లుండే?
కేసీఆర్ ఆయన అనక ముందుకు వంద పనులు చేసిండు, వీడు వంద కాదు కాదు ఒక పని అని కూడా ఒక్క పని చేయకపోతుండు. అనకముందు కేసీఆర్ అనక ముందుకు రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, ప్రతి ఒక్కటి ఇచ్చిండు, కాక నీళ్ళు ఇచ్చిండు. అది వరకు మా బోర్లు ఒక పేరుండే సామెత, కేసీఆర్ నల్ల పోసినట్టు పోసేది అది వరకు బోర్లు. ఇప్పుడు చూడు ఫుల్గా పోతున్నాయి, ఏది ఆ దేవాదులు అవి కట్టేపట్టుకే. ఇప్పుడు అందులో నీళ్ళు అవి తీసుకొస్తలే, కాళేశ్వరం అన్నీ బంద్ పెట్టిండు, ఎక్కడ రిజర్వాయర్లు అక్కడ ఎండిపోతున్నాయి, ఏడ నీళ్ళ సుక్కలేదు.
ఊర్లో జనాలు ఏమంటుండ్రు?
జనాల తిట్టిన తిట్టిండు కానీ మళ్ళీ మళ్ళీ ఇంకోటి అయితే తలతలేడు, రేవంత్ రెడ్డి అని తలతలేరు.